ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, ఈనాడు రాముడు చూచిన అందరూ ఆశ్చర్యచకితులవుతారని మీరు ఒక పర్యాయం చెప్పారు. సాయి, ప్రతి యుగమునకు అప్పటి కాల పరిస్థితులు అనుసరించి సంప్రదాయములు విలువలు ఉండును. అందువలన ప్రతి ఒక్కరూ మనవలనే లేకుండాటను చూచి మనము ఆశ్చర్యపడవలసిన పని లేదు. ఈ కాలంలో కూడా అటువంటి తేడాలు కలవు. ఆఫ్రికాలోని అరణ్యములలో నివసించు ప్రజలకు అందము పట్ల ఉన్న భావములు వేరు. ఉదాహరణకు వారు పెదిమలను, నాసికాపుటములను, చెవులను వికృతపరచుదురు. రాముని కాలము కంటే ముందు ప్రజలు ఎవరి మూరను వారు కొలతగా బద్దగా ప్రజలు ఎవరి మూరను వారు కొలత బద్దగా ఉపయోగించేవారు. ఆ రోజుల్లో సగటు మనిషి ఎత్తు 14 మూరలు ఉండేది. ఎవరి మూరను వారు కొలతబద్దగా ఉపయోగించడం వలన ఎత్తు కూడా ఆ మూరను బట్టి ఉండేది. త్రేతాయుగములో రాముని కాలములో సగటు మనిషి ఎత్తు 7 మూరలకు తగ్గినది. కలియుగములో సగటు మనిషి ఎత్తు 3.5 మూరలైనది. రాముని రూపమును ఇతరుల సమ్మోహితులను చేయనదిగా అభివర్ణించేవారు. అసాధారణమైన దివ్యమైన మోహనత్వము రాముని విలక్షణమైన వ్యక్తిత్వమునకు ప్రతీక. రాముని రూప విలాసములు సమగ్రతను సంతరించుకొని అత్యద్భుతమైనటువంటి సౌందర్యముతో ప్రతి వారిని ఆకట్టుకునేవి. అతని ఎత్తుకు తగినట్లుగా మిగిలిన అవయములన్నీ సంపూర్ణమైన పొందుకతో అలరారుతుండేవి. ఇస్లాప్, మోహన రూపుడైనటువంటి రాముని చూచి దానవులు కూడా ముద్రైపోయేవారు మేము చదివాము. సాయి, యక్షులు దానవులుగా పిలువబడేవారు. వారు కూడా రాముని రూపమునకు సమ్మోహితులై అతనికి తలలు వంచేవారు. యక్షులకు వికృత రూపం ఉండేవి. ఒక్కొక్కరికి నాసిక ఉండేది కాదు. ఒక్కొక్కరికి నేత్రములు చాలా లోతుగా ఉండేవి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.